పూర్వం ఒకానొక గ్రామంలో పద్మ అనే ఒక పేద అమ్మాయి ఉండేది. ఆమె తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో ఆమె ఒక్కతే జీవనం సాగించేది. పద్మకు పూలంటే చాలా ఇష్టం. అందుకే ఆమె రోజు అడవికి వెళ్ళి పూలు తీసుకొచ్చి అమ్మేది. ఆ వచ్చిన కొద్ది డబ్బుతోనే ఆమె కడుపు నింపుకునేది. ఒకరోజు పద్మ అడవిలో పూలు కోస్తుండగా ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం శిథిలావస్థలో ఉంది. కానీ అందులో ఒక దేవి విగ్రహం చాలా అందంగా మెరిసిపోతోంది. పద్మ ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయింది. తన దగ్గర ఏమీ లేకపోయినా తాను కోసుకున్న పూలలోంచి కొన్ని పూలను ఆ దేవి పాదాల దగ్గర పెట్టింది. పద్మ రోజు ఆ గుడికి వచ్చి దేవికి పూలు సమర్పించేది. ఆమె చేసే పనికి దేవి చాలా సంతోషపడింది. ఒకరోజు దేవి పద్మకు ప్రత్యక్షమై, పద్మ, నీ భక్తికి నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏమి కావాలో కోరుకో అంది. పద్మ ఆశ్చర్యపోయి, దేవత, నాకు ఏమీ అక్కర్లేదు. నా దగ్గర ఏమీ లేకపోయినా నేను చాలా సంతోషంగా ఉన్నాను అంది పద్మ. పద్మ జవాబుకు దేవి ఇంకా సంతోషపడింది. నీ స్వార్థం లేని మనసుకు నేను చాలా సంతోషపడ్డాను. ఇక నుంచి నీకు ఏ కష్టం రాదు. నీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది అని దేవి ఆశీర్వదించింది. ఆ తర్వాత నుంచి పద్మ జీవితంలో అద్భుతాలు జరిగాయి. ఆమెకు అన్ని పనుల్లో విజయం లభించింది. ఆమె ఒక ధనవంతురాలు అయ్యింది. కానీ ఆమె ఎప్పుడూ తన పేదరికాన్ని మర్చిపోలేదు. ఎప్పటిలాగే పూలను అమ్మడం కొనసాగించింది. ఆ వచ్చిన డబ్బుతోనే పేదవారికి సహాయం చేసేది.